esari sankranthi kidutho vacchindi. Kodukulu unnavaru ఖచ్చితంగా గాజుల పరిహారం చెయ్యాలి అని మనకు పండితులు చెప్పారు అని చాలామంది అనుకుంటూనే ఉన్నారు. అయితే అసలు నిజానిజాలు ఏమిటో వేద పండితులు కూడా వివరించారు. అయితే sankranthi ఎలాంటి kidutho రాలేదు అని, కానీ చేతులకి గాజులు వేసుకోవాలి కానీ వాళ్ళని వీళ్ళని అడిగి డబ్బులు వేసుకోకూడదు అని చెబుతున్నారు. sankranthi అంటే ఒక అద్భుతమైన అందమైన పండగ. ఈ పండగకి చేతికి గాజులు నిండుగా వేసుకుంటే అందంగా ఆకర్షణీయంగా కనిపిస్తారు. ఈ గాజులు వేసుకోవటం వెనకాల ఉన్నటువంటి అసలు రహస్యం ఏమిటి అంటే, మనము చేతికి గాజులు ధరించడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలానే చాలామంది ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు మాత్రమే చేతి నిండా గాజులు వేసుకోవాలి అని అంటూ ఉంటారు. కానీ వాస్తవానికి మన భారతీయ సంస్కృతి సనాతన ధర్మాల ప్రకారం గాజుల వెనుక ఎంతో విశిష్టత, ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇది కేవలం ఆధ్యాత్మిక పరంగానే కాదు, మనకు ఆరోగ్యపరంగా సైన్స్ పరంగా చూసుకున్నా దీని వెనుక ఎన్నో రహస్యాలు ఉన్నాయి. అవి ఏమిటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అంతేకాదు, చాలామంది సందేహంలో కూడా ఉన్నారు. అది ఏమిటి అంటే, తిరుమలలో దీపం కొండెక్కింది అని, ఇక ఒక కూతురు ఉన్నవారు వేప చెట్టుకి నీళ్లను పొయ్యాలి అని. అయితే దీని వెనుక నిజానిజాలు ఏమిటి, సత్యం ఏమిటి, అసత్యం ఏమిటి అనేది కూడా తెలుసుకుందాం. అయితే ముందుగా ఒక కొడుకు ఉన్నవాళ్ళు గాజులను వేసుకోవాలి అనేది అసత్యం అంటున్నారు పండితులు. ఇది ఏ శాస్త్రంలో చెప్పబడి లేదు అంటున్నారు. మన పండితులు ఏది ఎప్పుడు ఊరికనే చెప్పరు. వారు చెప్పారు అంటే ఖచ్చితంగా ఏదో జరుగుతుంది. అలాంటిది మన వేద పండితులు కూడా ఏ శాస్త్రంలోనూ ఒక కొడుకు ఉన్నవాళ్ళు గాజులను వేసుకోవాలి, sankranthi kidutho వచ్చింది అని చెప్పలేరు. అలాంటి సమయంలో మనం వేద పండితులు చెప్పనిది పాటించడం వ్యర్థం. అలాగని చెప్పి చేతికి గాజులు వేసుకోకుండా ఉండటం మాత్రం మంచిది కాదు. అసలు ఇది సృష్టించిన మహానుభావులు ఎవరో కానీ ఒక విధంగా చెప్పాలి అంటే మంచికే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ కాలంలో చాలామంది చేతి నిండా గాజులు వేసుకోవటమే మానేశారు. అయితే ఆ విధంగా అంతరించిపోతున్న భారతీయ సంస్కృతిని అప్పుడప్పుడు ఈ విధంగా కాస్త పండితులు తెలివైన వారు సృష్టిస్తూ ఉంటారు. మన భారతీయ సంస్కృతి ప్రకారం చేతికి నిండుగా గాజులు వేసుకున్న ఆడవాళ్ళు సాక్షాత్తు మహాలక్ష్మీదేవిలా కనిపిస్తూ ఉంటారు. అందులోనూ శుభప్రదమైనటువంటి రంగు గాజులను వేసుకుంటే వారిని లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటారు. అలా మనం మర్చిపోతున్న మన భారతీయ సంస్కృతి విధి విధానాలను అప్పుడప్పుడు ఇలా గుర్తు చెయ్యాలి అని కొంతమంది అనుభవజ్ఞులు చెబుతూ ఉంటారు. అయితే చేతికి గాజులు వేసుకోవటం వల్ల ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి.
చేతికి నిండుగా గాజులు వేసుకుంటే మన మణికట్టు దగ్గర కొన్ని రకాల హార్మోన్స్ అనేవి ఉంటాయి. మన శరీరాన్ని బ్యాలెన్స్ చేసే ఎన్నో రకాల హార్మోన్స్ అనేవి మన చేతి మణికట్టు దగ్గరే ఉంటాయి అని మన ఆరోగ్య శాస్త్ర నిపుణులు కూడా చెబుతున్నారు. అయితే సైన్స్ పరంగా చేతి నిండా గాజులు వేసుకోవటం వల్ల మన మణికట్టు దగ్గర ఉండే హార్మోన్స్ అనేవి అవి యాక్టివ్గా ఉంటాయి, యాక్టివ్గా పనిచేస్తాయి అని, చేతికి వేసుకున్న గాజుల శబ్దం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటుంది అని, ఆందోళన, ఒత్తిడి వంటివి తొలగిపోతాయి అని మనకు సైన్స్ కూడా నిరూపించింది. అదేవిధంగా చేతి నిండా గాజులు వేసుకుంటే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అని మనకు ఆధ్యాత్మిక పండితులు వివరిస్తున్నారు. ఇక అంతేకాదు, మన స్తోమతను బట్టి మనం గాజులను ధరిస్తూ ఉంటాము. బంగారం గాజులు, వెండి గాజులు, మట్టి గాజులు, ఇలా మన స్తోమతను మన ఇష్టాన్ని బట్టి గాజులను ధరిస్తూ ఉంటాము. ఏది ఏమైనప్పటికీ గాజులు ధరించటం చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలని ఇస్తుంది. అదేవిధంగా మరి ఒక కొడుకు ఉన్న వాళ్ళే ధరించాలా అంటే గాజులు ఏ స్త్రీ అయినా ధరించవచ్చు. ఈ గాజులు ధరించడానికి ఒక కొడుకు, ఇద్దరు కొడుకులు, అలానే ఇంకా వితంతువు అనే దానికి అసలు సంబంధమే లేదు. ఎవరి ఇష్టం వారిది. సాక్షాత్తు ఆడవాళ్ళు అంటేనే లక్ష్మీదేవితో సమానం. అలాంటి ఆడవాళ్ళు ఎప్పటికీ లక్ష్మీదేవి స్వరూపులే. కాబట్టి ఒక కొడుకు ఉన్నవారైనా, ఇద్దరు కొడుకులు ఉన్నవారైనా, పెళ్ళైన వాళ్ళైనా, పెళ్లి కాని వాళ్ళైనా, భర్త ఉండే స్త్రీ అయినా, భర్త లేని స్త్రీ అయినా, ఎవరైనా వారి ఇష్టానికి తగినటువంటి గాజులను ఈ పండగ పూట కొనుక్కొని వేసుకోవచ్చు. ఇలా గాజులు చేతి నిండా అందరూ అందంగా ధరిస్తే మన భారతీయ సంస్కృతి కళ ఉట్టిపడుతుంది. దానికోసమేనేమో ఈ మహానుభావులు ఈ విధంగా సృష్టించారు అని కూడా అనుకోవచ్చు. అయితే మరి తిరుమల దేవస్థానంలో దీపం కొండెక్కింది అని కూతుర్లు ఉన్నవాళ్ళు వేప చెట్టుకి నీళ్ళని పొయ్యాలా అని కూడా సందేహం చాలా మందిలో ఉంది. అయితే తిరుమల కొండ అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఇక ఒక్క మాటలో చెప్పాలి అంటే కలియుగ దైవం ఎవరు, కలియుగంలో ప్రత్యక్ష దైవం ఎవరు అంటే గనక ఇక తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అలాంటిది తిరుమల అంటేనే ఒక అద్భుతం, అందం, ఆనందం. అలాంటి దేవస్థానంలో అనునిత్యం కూడా అర్చకులు ఎప్పుడూ అనునిత్యం ఆ స్వామివారి సేవలోనే ఉంటారు. కాబట్టి ఆ దీపం ఎప్పటికీ కొండెక్కదు. కలియుగం ఈ విధంగా నడుస్తున్నంత కాలం అయితే ఆ దీపం ఎప్పటికీ కొండెక్కదు, కొండెక్కనివ్వరు. ఇక ఆ దీపం కొండెక్కితే ఇక జరిగేది ఏమిటో ఎవరు ఊహించలేము. కాబట్టి తిరుమల కొండలో ఎప్పటికీ దీపం కొండెక్కలేదు, కొండ ఎక్కదు కూడా.
ఇంకా ఆ దీపానికి అనునిత్యం కూడా ఎంతోమంది అర్చకులు కాపలాగా ఉండి ఎన్నో రకాలైనటువంటి విధి విధానాలను పాటిస్తూ ఎన్నో రకాల పూజలు చేస్తూ ఆ దీపం పట్ల చాలా జాగ్రత్తగా ఉంటారు. ఇక అదేవిధంగా మరి వేప చెట్టుకు నీళ్లు పొయ్యాలా వద్దా అంటే వేప చెట్టుకే కాదు, మీకు ఏ చెట్టు ఇష్టం ఉంటే ఆ చెట్టుకు పొయ్యండి. ఇక దైవాంగిక వృక్షాల విషయానికి వస్తే మొట్టమొదటి స్థానం వేప చెట్టుకి ఉంది. అదేవిధంగా మనము పరమశివుణ్ణి పూజించే బిల్వదళం అంటే మారేడు చెట్టు లక్ష్మీప్రదమైనటువంటిది, ఉసిరి చెట్టు లక్ష్మీప్రదమైనటువంటిది, రాగి చెట్టు విష్ణుమూర్తి స్వరూపం. ఈ చెట్లు దైవాంగిక వృక్షాలతో పాటు ఎన్నో రకాల ఔషధ గుణాలను కూడా కలిగి ఉన్నటువంటి చెట్లు. ఇక వేప చెట్టు అత్యంత ఆక్సిజన్ని అందజేస్తుంది. వేప చెట్టులో చాలా రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. వేప చెట్టు అనేది అంటే వేప ఆకులు అనునిత్యం కూడా షుగర్ ఉన్నవాళ్ళు తింటే వారి షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ అవుతాయని మనకు డాక్టర్స్ కూడా చెబుతూ ఉన్నారు. తద్వారా వేప చెట్టులో రకరకాలైనటువంటి ఔషధ గుణాలు దాగి ఉన్నవి. వేప చెట్టుకి నీరుని పోస్తే మంచి ఫలితాలు వస్తాయి. అలాగని భయంతోనో ఎవరో చెప్పారనో కాకుండా మీ మనస్ఫూర్తిగా మీరు చెయ్యండి. ఇది శుభప్రదమైనటువంటి విషయం అని చెప్పుకోవచ్చు. అలానే ఇక రాగి చెట్టుకి నీరుని పోసినా మంచి ఫలితాలే వస్తాయి. అలాగని మూఢనమ్మకాలు కూతుర్లు ఉన్నవాళ్ళు, కూతుర్లు లేని వాళ్ళు, kodukulu ఉన్నవాళ్ళు, kodukulu లేని వాళ్ళే అని కాకుండా మీ మనస్ఫూర్తిగా ఎవరు ఉన్నా లేకున్నా మంచి మనస్సుతో పోయవచ్చు. ఇక అందరూ పోయవచ్చు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, వితంతువులు అనే సందేహాలు, డౌట్స్ ఏమీ లేకుండా ప్రతి ఒక్కరూ మీకు ఇష్టమైన చెట్టుకి నీరుని పోయవచ్చు. ఇది ఈ రోజు చెప్పారు అని ఈ ఒక్కరోజే కాకుండా అనునిత్యం కూడా మనం వృక్షాన్ని రక్షిస్తే అది మనకు అంటే ప్రతి వృక్షం కూడా మనకు ఎంతో కొంత ఆక్సిజన్ని అందజేస్తూ ఉంటాయి. కాబట్టి మనకు ఎప్పుడు ఎక్కడ ఏ వృక్షం కనిపించినా దానికి కొన్ని నీటిని పోయటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. చెట్లను రక్షించబడినట్టు కూడా అవుతుంది. ఇక చెట్లునే మనం ఎక్కువగా రక్షిస్తే గనక మనకు ఎటు తిప్పి చూసినా మనకే మంచి కలుగుతుంది. తద్వారా మీరు రకరకాల చెట్లకి నీళ్ళని పోయవచ్చు, ఇష్టమైన రంగు గాజులను వేసుకోవచ్చు. kodukulu unnavaru లేనివారు ప్రతి ఒక్కరూ మీ చేతి నిండా అందంగా మీకు ఇష్టమైనటువంటి రంగు గాజులను ధరించండి. పండగ పూట అందరితో ఆనందంగా ఉండండి. భారతీయ సంస్కృతి కళను మర్చిపోకుండా సాంప్రదాయాలను ఆచరిస్తూ శాస్త్రానికి విరుద్ధంగా కాకుండా శాస్త్రపరంగా కట్టు బొట్టు సాంప్రదాయాలను గనక మీరు పాటిస్తే భారతీయ సంస్కృతి ఉట్టి పడుతుంది. సంస్కృతి సాంప్రదాయాలకు మారుపేరుగా నిలిచిన భారతీయ సంస్కృతి పేరు మరింత ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి అందరూ చేతికి గాజులను ధరించండి, కానీ ఎవరూ భయపడకండి. కొడుకులకు కీడు జరుగుతుంది అని భయం, సందేహాలు పెట్టుకోవద్దు అని పండితులు చెబుతున్నారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.